నమస్తే అండి అందరికీ. శత్రు నాశనం. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, మనకు ఎవరైతే బాగా ఇబ్బంది పెట్టి ఉన్నారో వాళ్లకు తిరిగి జవాబు చెప్పే ఈ శత్రు నాశన మంత్రం 3 రోజుల్లోనే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఫోటో పేర్ల మీద ఈ శత్రు నాశన ప్రయోగం అనేది చేయడం జరిగితే వాళ్ళు 3 రోజుల్లో ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా సరే వాళ్ళ ఫోటో పేర్ల మీద ఈ శత్రు నాశన ప్రయోగం పూజ చేసి వాళ్లకు మనం తిరిగి గట్టిగా జవాబు చెప్పవచ్చు. వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ వాళ్ళ యొక్క ఫోటో పేర్లు ఉంటే చాలండి మనకు. వాళ్ళు జీవితకాలం మంచానికి అంకితమయ్యే పూజ చేయొచ్చు. అలాగే మన కళ్ళ ముందు ఉండకూడదంటే శాశ్వత పరిష్కారం కూడా ఉంటుంది. మీకు ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ స్క్రీన్పై ఉన్న మా నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు కనుక మా వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పై వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో.